அந்த அருவிப்போல் அன்ப தருவாள், சின்ன அருவிப்போல் என்று சுடுவாள்.
గాయస్, చూసినావా మన బండి ఎట్లా ఖాళీ రాయల్ ఎన్ఫీల్డ్. గాయస్, ఇదైతే నా ఫస్ట్ బండి.
నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా.
తీసేస్తున్నా నా ఫస్ట్ బండి. పాపం 5 ఇయర్స్ అవుతుంది తీసుకొని దగ్గర. పాపం మంచి బండి రా, నాకు ఎంతో ఇష్టం తెలుసా, ఎంతో ఇష్టంతో కొన్నా.
నీకోసం వేచుందే నా ప్రాణం.
తీసేయి. ఇంకా వదిలేసేయ్.
കുഞ്ഞിളം വാവേ കഥ കേട്ട് മെല്ലെ മിഴി.
బండి అంటే ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? ఆంటీ నీకు మళ్ళా?
Hey, hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. చెప్పరా ఇప్పుడు ఏంది?
ఇప్పుడైతే కొత్త బండి వచ్చింది చూడు రావు.
newbike తీసుకున్నాం గైస్, చెప్పినా కదా మీరు కామెంట్ చేయమని చెప్పినా కదా, మీరు కామెంట్ చేసారు కాబట్టి మీరు కామెంట్ చేసిన బండే మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు ఏం
కొత్త బండి అయితే వచ్చేసింది ఇప్పుడైతే చూడు రావు.
సర్ప్రైజ్ అంటావా?
చూడు గాయ్స్, మనం ఇప్పుడైతే షోరూమ్కి అయితే పోతున్నాము.
அந்த அருவிப்போல் அன்ப தருவாள், சின்ன அருவிப்போல் என்று சுடுவாள்.
గాయస్, చూసినావా మన బండి ఎట్లా ఖాళీ రాయల్ ఎన్ఫీల్డ్.
రాయల్ ఎన్ఫీల్డ్.
అయ్యా గైస్, ఇగో రాయల్ ఎన్ఫీల్డ్ ఉందా మనది.
రాయల్ ఎన్ఫీల్డ్.
శృతి బండి, శృతి బండి.
బండి ఒకసారి ఇగో ఇగో గీతలు కొట్టింది ఇగో. ఇడా ఇగో ఇడా ఇగో చిన్న చిన్న గీతలు పడతాయి చూడు.
అయ్యా చూడు గైస్, శృతక్క గీత పెట్టింది ఈడ. అయ్యో ఇది తీసేసినాం, చెప్పరా
ఇగో ఈ బండి అయితే ఇప్పుడైతే ఈ బండి ఉన్నది, కొత్త బండి అయితే వస్తుంది మనకైతే. ఈ బండిని అయితే అమ్మేస్తున్నాం. ఇగో ఇంత పాత బండి చూడు, ఇగో అన్ని రీపోయినాయి, అన్ని రీపోయినాయి.
గాయస్, నువ్వు పట్టుకోరా, పట్టుకో మంచిది. గాయస్ ఇదైతే నా ఫస్ట్ బండి
నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా.
తీసేస్తున్నాం, నా ఫస్ట్ బండి. పాపం 5 years అవుతుంది తీసుకొని దగ్గర. పాపం మంచి బండి రా, నాకు ఎంతో ఇష్టం తెలుసా, ఎంతో ఇష్టంతో కొన్నా.
నీకోసం వేచుందే నా ప్రాణం.
గాయస్ దీని అయితే అమ్మాయి తీసేస్తున్నాం, ఎంతో ఇష్టంతో కొన్నా. ఎంత ఇష్టం ఉంటున్నారా మనకి? మంచిగా ఉంటుండే గాయస్ ఇదైతే.
ఫుల్ తిరుగుతున్నాము, ఫుల్ తిరిగినాం.
ఏమున్నా దీని మీద తిరుగుతుండే కదా మనం. కానీ ఇప్పుడైతే గైస్ వెళ్ళిపోతుంది ఫైనల్ అయితే. మేము ఏ బండి తీసుకుంటున్నామో చూపెడతాను చూడండి. చూస్తే ఏ బండి తీసుకుంటున్నాం ఇప్పుడు మనం చూపెట్టు. ఈ బండి తీసుకుంటున్నాము.
అక్క కూడా అదే బండి చెప్తుంది.
కామెంట్ చేయండి, ఇది కావాలా యాక్టివ్ కావాలా? శృతి మీరు మాట్లాడదు.
ఏ బండి వాళ్ళు చెప్పక్క. నడిపి నడిపి చెల్లి రేస్ ఇచ్చి. ఇగో ఫైనల్ అయితే ఇగో ఇదే బండి తీసుకుంటాం మేము.
ఇది ఎంత ఉంటుంది యాక్టివా రేటా ఇదా? సౌండ్ గమ్మత్తుంది కదా, రాయల్ రాయల్ లెక్కనే ఉన్న సౌండ్.
స్టార్ట్ చేయలేమా?
ఇప్పుడు ఇట్లా వస్తుంది ఇప్పుడు బండి మనం. ఇప్పుడు ఇది వేరే వాళ్ళకి ఇస్తారా? కొనుక్కుంటే ఇస్తారా?
ఇప్పుడైతే మన బండి వచ్చేస్తాం చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆర్డర్ ఇచ్చేసినాం కదా, అది బుక్ చేసినది ఇప్పుడు వస్తుంది చూడండి గైస్.
మన కొత్త బండి అయితే ఇప్పుడు అయితే వస్తుంది.
ఏడుందిరా?
వస్తుంది 600 దగ్గర.
ఏదేనా
ఏది 600?
చెప్పు.
అదే బండి
చూడు గైస్, యశ్వంత్ అయితే పోతుంది లోపలికైతే. అరే అది కిందికే రా, ఇంకా అది కిందికి, ఇంకా కిందికి. చెప్పు గాయస్ ఏం బండో,
చెప్పు, నేను ఏం బండి మీరు కామెంట్ చేసి.
ఏం బండి చెప్పరా.
ఏమో మర్చిపోయినా, నాకు తెలియదు.
గైస్ కామెంట్ చేయరు ఏది కావాలో మీ బండి అయితే.
ఈ బండి
ఇక సర్ప్రైజ్ లాస్ట్కి, ఇప్పుడే కాదు. చెప్పురా ఇంకా. ఓ సుతాకి ఏం చేస్తాం?
నీకు ఈ బండి
ఏంద్రా మాట్లాడరా, మాట్లాడేస్తలే.
నెత్తిలే.
ఇంకా చూడు గైస్, రైడర్స్ అయితే మనం ఏం చేసుకుంటున్నామో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అంత మంచి బండి అయితే తీసుకుంటున్నాం మనం అయితే ఇప్పుడు. చెప్పు ఇంకేంది?
ఇదే బండి కనుక్కుంటాను మీరు.
ఏంద్రా గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు చూపియాను, ఇప్పుడు చూపియా, నేను చూపియా కొత్త బండి.
ఎందుకురా? గట్టిగా ఎందుకు?
నేను చూపియా చూపియా కొత్త బండి చూపియా.
చూడు గైస్, మనమైతే తీసుకుంటున్నాము టీవీఎస్ తీసుకున్నాం కదా ఇప్పుడు మనం.
ఇది వద్దన్న వద్దన్న బండి. ఇదైతే ముసలోళ్ళకైతే పనిచేస్తుంది. ఇది మనకి గ్రీన్ అయి పనిచేయదు. ఇది మనకైతే లాస్ట్ అయితే పనిచేస్తుంది రెడ్ అండ్
గాయస్ చెప్పినా కదా ఇప్పటిదాకానైతే ఈ టూ బైక్స్లో ఏదో మీరు చూడండి, మనం తీసుకుంది ఇదో ఇదో మీకే అర్థమైపోతుంది.
ఇవాళ ఇదే ముసలోళ్ళు ఉంటే జర ఎప్పుడు ఇగో ఈ టీవీ అన్న నేను ముసలం కాదన్నా, ముసలోళ్ళు కామెంట్ చేయమన్నా.
నువ్వు ఉన్నావు కదరా, నువ్వే కదరా ముసలానివి.
ఇగో ఈ బండి తీసుకోపోతాను, మంచి బండి.
గాయస్ ఇంకైతే టీవీఎస్ బండి ఇప్పిస్తాం నెక్స్ట్ అయితే, రెడీగా ఉండు.
ఇగో అన్నా నాకు వద్దు, నాకు అస్సలు వద్దు, నాకు టీవీఎస్ వద్దు, నాకు ఇప్పిస్తే ఇదే బండి కావాలా.
నీకేరా టీవీఎస్? ఎందుకు? నీకు టీవీఎస్ఏ.
ఏ అది ముసలోళ్ళు, అది ముసలోళ్ళు
సరే యశ్వంత్ నాకు ఇప్పిద్దాం మళ్ళా. యశ్వంత్ నాకు
ఇప్పిస్తాం నేనైతే.
పక్కా.
ఈ బండి అయితే తనకే సెట్ అవుతుంది, మనకి సెట్ కాదు ఇది.
ఎంత అంట వాడు ఉన్నాడు చూడు యశ్వంత్ అన్న.
యశ్వంత్ అన్న బి ముసలోళ్ళు లెక్కలు ఉంటారు, అందుకే అది ఇప్పిస్తున్నా.
అయ్యా రే
ఇది యశ్వంత్ అన్నకు.
చూడు రే, చూడు గాయస్, యశ్వంత్ అన్నకంట టీవీఎస్ బండి ఇప్పిస్తాడంట. యశ్వంత్ అన్నకి ఇప్పిద్దామారా?
ఇప్పిదు అది ఇప్పిదు.
జూమ్ చేద్దాం బయటికి అని, లోపల ఉన్నాడు కదా. జూమ్ చేద్దామా నన్ను?
లోపటున్నారు చూడు.
బండి తీసుకుంటున్నా ఇప్పుడు పాట పాడాలా? సరే రంగులే వాడు, రంగులే. ఏ వాడాలా ఒక్కటి. సరే సరే పాడు మంచిగా. ఏదిరా ఒక్కటి ఒక్కటి ఏం కాదు దా. పాడు.
మాటలు రావు నాకు, నాకు మాటలు రావు, అవి రావు.
సరే వాడు. ఏ రంగులే వాడు. అరే మాడాలి ఏం
మర్చిపోయినా మర్చిపోయినా. ప్లీజ్ ప్లీజ్
ఫైవ్ లెక్క కొడతా. 1 2 3 4 5.
యశ్వంత్ ఫోన్ చేసి చెప్పురి, వేరే ఇంటికాడ కామెంట్ చేసి ఇంటికాడ వాడతాను ప్లీజ్, ఇంటికాడ వాడతాను, ఇక్కడ వాడని కాదు
సరే చెప్పు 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 ఇప్పుడు చెప్పు. ఎవ్వరు లేరురా, ఎవ్వరు చూస్తలేరు, తొందర వాడు. సరే మెల్ల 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 నా కోసం యశ్వంత్ అన్న.
చూస్తారు అందరు, అందరు చూస్తారు. ఏ రంగులే ఏ రంగులే ఏ రంగులే పొందే ఇంతలే ఏ ఇంతలే.
కేరింతలే ఇప్పుడు టీవీఎస్ కొంటున్నాడు అవినాష్. టీవీఎస్ కొంటున్నాడు అవినాష్ గాడు.
నేను కన్నాను.
హాయ్ శృతి. తీసుకున్నా.
నా దగ్గరనే ఉన్నాయి.
మనమైతే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.
దగ్గర పెట్టుకో అన్న. ఏమన్నా పేపర్ తీసుకున్నాను.
తీసేయి. ఇంకా వదిలేసేయి.
കുഞ്ഞിളം വാവേ, കഥ കേട്ട് മെല്ലെ മിഴി.
అది మళ్ళీ బండి స్టార్ట్ అయితే లేదు, ఏమైంది, అదేంది చూసుకోవద్దు. 1 లీటర్ పెట్రోల్ మాత్రం mandatory. First servicing 700 to 1000 kilometers మధ్యలో ఫస్ట్ సర్వీసింగ్ ఉంటుంది. ఫ్రీ సర్వీసింగ్ మాత్రం showroom compulsory, showroom servicing, free servicing. కాకపోతే ఏంటంటే ఆయిల్ చార్జ్ మనం కట్టుకోవాలి. నువ్వు ఏదైనా అదే ఉంటుంది. నీకు షోరూమ్ సర్వీసింగ్, ఫ్రీ సర్వీసింగ్ షోరూమ్ చెప్పి చెప్పకుండా బయట చేయించినావు అనుకో, ఇంజన్ వారంటీ రాదు.
బయట వస్తుంది.
ఆ చెప్పుడు మా బాధ్యత కదా. నువ్వు ఈడ కాకుండా ఈడ
చెప్తుండే డాడీ, నేను చెప్తున్నాను.
లోపలనే ఉంటుంది బుక్. ఇది servicing book, first aid kit, ఈ టూల్స్ వస్తాయి.
చెప్తున్నా నేను, అవి చెప్తున్నా, ఇంకేవో చెప్తుండే, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సీట్ కవర్ లోపల పెట్టేసిన.
బండి కొంటే ఎట్లా అనిపిస్తుంది ఓ అంకుల్? బండి కొంటే ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? హ్యాపీగా ఉంటా అంకుల్. ఆంటీ, నీకు మళ్ళా?
నాకు కూడా హ్యాపీ బిడ్డ.
ఇగో చూడు బైక్ ఇగో. హ్యాపీగా ఉందా అంకుల్ ఇప్పుడు? రోజు రోజు తిరుగుతాడట.
బట్టలు తెస్తాడు రా మా డాడీ.
బట్టలు అంటే తెస్తాడట. ఇగో చూడు ఇగో.
గాయ్స్, ఇప్పుడైతే మా డాడీ అయితే ఫైనల్ అయితే బండి తీసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మా డాడీ అయితే. మన బండి ఏడుంది? మన బండి పెట్రోల్ పోపించుకొని పోయినంట గైస్.
నా బండి అదే ఫోన్.
ఫైనల్ అయితే మా డాడీ బండి తీసుకుండు. ఇప్పుడైతే పోతున్నాం. పోమా, హ్యాపీ డాడీ? మంచిగా అనిపిస్తుందా? పూజ చేపిద్దాము కట్టమైసమ్మ కాడ.
లేట్ అయిపోతుంది కానీ.
నడు నడు, తొందరగా వెళ్ళిపోం, నడు, పూజ చేపిద్దాం.